సాహెబ్ నగర్ 2 లక్షల రూపాయలు. శ్రీ గీతా డైరీ లక్ష్మీనారాయణ నాదర్గోల్ 3 లక్షల రూపాయలు. కొలన్ శంకర్ రెడ్డి 4 లక్షల రూపాయలు. దశరథ్ గౌడ్ 5 లక్షల రూపాయలు. సామ ప్రణీత్ రెడ్డి 6 లక్షల రూపాయలు. లక్ష్మీనారాయణ 7 లక్షల రూపాయలు. కొలన్ శంకర్ రెడ్డి 8 లక్షల రూపాయలు. దశరథ్ గౌడ్ 9 లక్షల రూపాయలు. ప్రణీత్ రెడ్డి 10 లక్షల రూపాయలు. గీతా డైరీ లక్ష్మీనారాయణ 11 లక్షల రూపాయలు. కొలన్ శంకర్ రెడ్డి 12 లక్షల రూపాయలు. దశరథ్ గౌడ్ 13 లక్షలు. కొలన్ శంకర్ రెడ్డి 14 లక్షలు. లక్ష్మీనారాయణ 14 లక్షల రూపాయలు. ప్రణీత్ రెడ్డి 15 లక్షల రూపాయలు. కొలన్ శంకర్ రెడ్డి 16 లక్షల రూపాయలు. దశరథ్ గౌడ్ 17 లక్షల రూపాయలు. ప్రణీత్ రెడ్డి 18 లక్షల రూపాయలు. లక్ష్మీనారాయణ 19 లక్షల రూపాయలు. కొలన్ శంకర్ రెడ్డి 20 లక్షల రూపాయలు. దశరథ్ గౌడ్ ఎల్బీ కర్మన్ ఘాట్ 21 లక్షల రూపాయలు. ప్రణీత్ రెడ్డి 22 లక్షల రూపాయలు. లక్ష్మీనారాయణ 23 లక్షల రూపాయలు. దశరథ్ గౌడ్ 24 లక్షల రూపాయలు. 25 లక్షల రూపాయలు. కొనన్ శంకర్ రెడ్డి 25 లక్షల రూపాయలు. దశరథ్ గౌడ్ 25,50,000 రూపాయలు. ప్రణీత్ రెడ్డి 26 లక్షల రూపాయలు. లక్ష్మీనారాయణ 26,50,000 రూపాయలు. దశరథ్ గౌడ్ 27 లక్షల రూపాయలు. కొలన్ శంకర్ రెడ్డి 27,50,000 రూపాయలు. దశరథ్ గౌడ్ 27,25,000 రూపాయలు. కొలన్ శంకర్ రెడ్డి 27,50,000 రూపాయలు. దశరథ్ గౌడ్ 27,75,000 రూపాయలు. ప్రణీత్ రెడ్డి 28 లక్షల రూపాయలు. లక్ష్మీనారాయణ 10,000 రూపాయలు. 28,10,000 రూపాయలు. దశరథ్ 20,000 రూపాయలు. ప్రణీత్ రెడ్డి 30,000 రూపాయలు. లక్ష్మీనారాయణ 40,000 రూపాయలు. దశరథ్ గౌడ్ 50,000 రూపాయలు. 28,50,000 రూపాయలు. కొలన్ శంకర్ రెడ్డి 60,000. ప్రణీత్ రెడ్డి 28,60,000 రూపాయలు, 70,000 రూపాయలు. దశరథ్ గౌడ్ 80,000 రూపాయలు. లక్ష్మీనారాయణ 90,000 రూపాయలు. 29 లక్షల రూపాయలు. కొలన్ శంకర్ రెడ్డి 29,10,000 రూపాయలు. దశరథ్ గౌడ్. ప్రణీత్ రెడ్డి 20,000 రూపాయలు. లక్ష్మీనారాయణ 30,000 రూపాయలు. కొలన్ శంకర్ రెడ్డి 40,000 రూపాయలు. దశరథ్ గౌడ్ 50,000 రూపాయలు. ప్రణీత్ రెడ్డి 60,000 రూపాయలు. లక్ష్మీనారాయణ 70,000 రూపాయలు. దశరథ్ గౌడ్ 80,000 రూపాయలు. కొలన్ శంకర్ రెడ్డి 85,000 రూపాయలు. లక్ష్మీనారాయణ 90,000 రూపాయలు. ప్రణీత్ రెడ్డి 95,000 రూపాయలు.
దశరథ 95,000 97,000 రూపాయలు. 30 లక్షల రూపాయలు కొలన్ శంకర్రెడ్డి. 30 లక్షల రూపాయలు కొలన్ శంకర్రెడ్డి ఒకటోసారి. 30 లక్షల ఒక్క వెయ్యి, 30 లక్షల ఒక్క వెయ్యి కొలన్ శంకర్రెడ్డి రెండోసారి. 30 లక్షల ఒక్క వెయ్యి కొలన్ శంకర్రెడ్డి, కొలన్ శంకర్రెడ్డి మూడోసారి.
Single window chairman.
జై బోలో గణేశ భగవాన్ కి.
జై బోలో గణేష మహారాజ్ కి. 30 లక్షలకు లడ్డు కైవసం చేసుకున్న కొలన్ శంకర్రెడ్డి గారు వేదిక పైకి రావాల్సిందిగా కోరుతున్నాము. 30,01,000 రూపాయలకు లడ్డు కైవసం చేసుకున్న కొలన్ శంకర్రెడ్డి గారు దయచేసి వేదిక పైకి రావాల్సిందిగా కోరుచున్నాము.
సాయి సాయి బాలాపూర్ గణేష్ ఉత్సవ సమితి అధ్యక్షులు, బాలాపూర్ గణేష్ ఉత్సవ సమితి అధ్యక్షులు కల్లం నిరంజన్ రెడ్డి గారిని 2 నిమిషాలు మాట్లాడవలసిందిగా మనం చేస్తున్నాం.
30,01,000 రూపాయలకు లడ్డు కైవసం చేసుకున్న కొలన్ శంకర్రెడ్డి గారు దయచేసి వేదిక పైకి రావాల్సిందిగా కోరుచున్నాము.
కొలన్ శంకర్ రెడ్డి గారు 30,01,000 రూపాయలకు బాలాపూర్ గణేశుని యొక్క లడ్డు 2024వ సంవత్సరానికి దక్కించుకోవడం జరిగింది. వారికి ఆ యొక్క భగవంతుడు ఎల్లవేళలా కాపాడాలని బాలాపూర్ గణేష్ ఉత్సవ సమితి తరపున ప్రార్థిస్తున్నాం. అలాగే బ్యాండ్ వారిని అలాగే డప్పు వారిని పోలీస్ వారు కొంచెం సహకరించి ముందుకు పంపవలసిందిగా కోరుకుంటున్నాము. అన్నా బ్యాండ్ వాళ్ళు రావాలి.
హలో బాలాపూర్ వినాయకుని చేతిలో లడ్డు దక్కించుకున్నారు. వారికి బాలాపూర్ గణేష్ ఉత్సవ సమితి తరపున వారికి వారి కుటుంబానికి ఆయురారోగ్యాలు ప్రసాదించాలని మనస్ఫూర్తిగా కోరుకుంటున్నాం.
అన్న బ్యాండ్ వాళ్ళు రావాలన్నా. భక్తులందరూ దయచేసి బ్యాండ్ వారికి దారి వదలండి. భక్తులారా దయచేసి. కొలన్ శంకర్ రెడ్డి గారు 2024 సంవత్సరానికి గాను బాలాపూర్ వినాయకుని యొక్క లడ్డు 30,01,000 రూపాయలకు దక్కించుకున్నారు. వారికి భగవంతుడు ఎల్లవేళలా వారి యొక్క దీవెనలు ఉండాలని మరొక్కసారి బాలాపూర్ గణేష్ ఉత్సవ సమితి.
ఎందుకంటే ఈరోజు బాలాపూర్ లడ్డు వేలం గురించి ప్రపంచవ్యాప్తంగా వెయిట్ చేస్తూ ఉంటారు, వీక్షిస్తూ ఉంటారు. నిజంగా బాలాపూర్లో పుట్టిన ప్రతి ఒక్కరు అదృష్టవంతులు. పోయిన జన్మలేదో పుణ్యం చేసుకున్న వాళ్ళందరూ ఇక్కడ పుట్టారనుకుంటాను నేను. ఎందుకంటే వినాయకులు అంతటా ప్రతిష్ఠించుకుంటాం, కానీ కొన్ని స్థానాలకి ఆ దేవుడు ప్రత్యేకతని ఇస్తాడు. అది బాలాపూర్కి ఇచ్చున్నారు. ఈ ప్రాంతం శాసనసభ్యురాలుగా మరొక్కసారి నాకు సేవ చేసే అదృష్టాన్ని ఆ వినాయకుడు కలిగించాడు. తప్పకుండా ప్రజలకు ఎలాంటి ఆటంకం లేకుండా ఆ భగవంతుడు దీవించాలని మరొకసారి కోరుకుంటూ, మరొకసారి ఉత్సవ కమిటీ సభ్యులందరికీ కూడా ప్రత్యేకంగా అభినందనలు, ధన్యవాదాలు తెలియజేసుకుంటూ జై బోలో గణేష్ మహారాజ్కి. Thank you.
అందరూ కూడా ఎంతో ఆసక్తిగా చూసే.